మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ys sunitha భేటీ అయ్యారు ముఖ్యమంత్రి chandrababu naidu గారితో. అయితే వైసీపీ హయాంలో కొన్ని అక్రమ కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఈమె మీద నమోదు చేశారు. దాంతోపాటు ఈ కేసు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు చేస్తున్న సిబిఐ అధికారి మీద కూడా ఒక కేసు నమోదైంది. ఈ అక్రమ కేసుల మీద దర్యాప్తు చేయండి, దాంతోపాటు ఈ హత్య కేసుని త్వరగా తేల్చండి అని చెప్పి ఒక విజ్ఞప్తి కూడా చేసిన పరిస్థితి ఉంది. సో ఎలా చూస్తారు సార్ ఈ ప్రత్యేకమైన భేటీ?
సహజంగానే సునీత గారు ఇది రెండో పర్యాయం కలవటం chandrababu naidu గారు. ఇప్పుడు ముఖ్యంగా వెళ్ళి కలిసిన ముఖ్య ఉద్దేశం వరద బాధితుల సహాయార్థం. ఇంకా రెండోది ఏంటంటే ఒక్కొక్క అంశాల్లో ప్రభుత్వం ముందుకెళ్తున్న తీరు, అలాగే అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళ మీద తీసుకోబోతున్నటువంటి చర్యలు, పురోగతి చూస్తున్న ఆమె తన తండ్రి హత్యకు సంబంధించి మీరన్నట్టు ఆమె మీద అభియోగాలు మోపారు, భర్త గారి మీద అభియోగాలు మోపారు, స్వయానా బావమర్ది అలాగే ఆయన కల్లుడు వివేకానంద రెడ్డి గారికి ఆయన మీద అభియోగాలు మోపారు. మరి చూసుకుంటా ఉంటే ఆ రోజు దాన్ని విచారించినటువంటి సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి మీద కూడా ఎదురు కేసు పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జరుగుతున్న దానికందరికీ చాలా స్పష్టంగా ఆధారాలతో సహా గూగుల్ టేక్అవుట్ ద్వారా ఏ రోజు ఏం జరిగిందని చెప్పని వివరాలతో పాటు సిబిఐ వాళ్ళు పొందుపరిచి న్యాయస్థానం ఉంచడం కూడా జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో కొంతమందికి ఈరోజు వెలుసుబాటు ఇచ్చింది న్యాయస్థానం, విడుదల చేసింది కదా కొంతమందిని. దీన్ని దృష్టిలో పెట్టుకొని అవినాష్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుడు, అట్లాగే ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్న వాళ్ళు, వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నాడని చెప్పని స్వయంగా సునీత గారు అలాగే షర్మిల గారు చాలా స్పష్టంగా ఎన్నికల ముందు నుంచి పోరాడారు, ప్రజలకు వివరించారు. ప్రజలు కూడా అది నిజమని నమ్మారు. జరుగుతున్నవన్నీ కనపడుతున్న తర్వాత, వాస్తవాలు ప్రజల కళ్ళ ముందు ఉన్న తర్వాత నిజమే కదా ఇది, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్లలో వాళ్ళకి ఏలా ఆధ్వర్యంలోనే జరిగింది, వీళ్ళ పాత్ర చాలా ప్రముఖమైందనే నిర్ణయానికి ఆ ప్రాంత ప్రజలందరూ వచ్చారు కాబట్టి, జరిగిన అన్యాయాన్ని గుర్తించారు కాబట్టి వాళ్ళకు వ్యతిరేకమైన తీర్పులు రావడం కూడా జరిగింది.
ఓకే,
ఆ క్రమంలో ఈరోజు ఒక్కొక్క ఫిర్యాదులకు సంబంధించి వేగవంతం అవుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని తన తండ్రికి మొట్టమొదటి నుంచి కూడా సహజంగానే సునీత గారి పోరాట పటిమను మెచ్చుకోవాలి మనం.
అవును, ఎక్కడా బెదరలేదు సార్.
బెదరలేదు, వాళ్ళు బెదిరించినా లేదు ఏదో జరిగిద్దని చెప్పని చెయ్యాలని ప్రయత్నం చేసినా దానికి అన్నిటికీ సిద్ధపడి పోరాటం చేస్తానే ఉంది. సహజంగానే ఇప్పుడు గతంలో మనం చూసుకుంటా ఉంటే పరిటాల రవి గారి హత్యకు సంబంధించిన సాక్షులు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు
అవును
చెరసాల్లో ఉండంగా చంపేయబడ్డారు, బయట చంపేయబడ్డారు, వాళ్ళు ఒక్కోళ్ళు లేకుండానే వెళ్ళిపోయారు.
అవును
ఈ క్రమంలో ఇక్కడ కూడా కొంతమంది సాక్షులు అకాల మరణం చెందుతున్నారు. మరి వాళ్ళ మరణాలు కూడా కొంచెం ప్రశ్నార్థకంగానే, అనుమానాస్పదంగానే ఈరోజు ఉంటున్నాయి.
అవును అనుమానాస్పదంగా ఉన్నాయి. ఉన్నాయి.
ఈ క్రమంలో ఆమె జోలికి ఎందుకు వెళ్ళట్లేదని చాలామంది అంటున్నారు. ఆమె అంటుంది కదా, ఏం ఎందుకు వెళ్తలేదు అంటే ఇంకా బలంగా ఆమె అభియోగాలని ఆమె లేవనెత్తున్న విధానంతో అవి బయటకు వస్తాయన్న ఉద్దేశంతో ఆమెకి ఏదన్నా జరిగితే వీళ్ళకి ఎక్కువ ఇబ్బంది కాబట్టి ఆమె జోలికి వెళ్ళట్లేదు అనేది అయితే నేను భావిస్తున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళకపోవడం అనేది అదొక బలమైన కారణం ఇక్కడ.
అదే.
ఇప్పుడు సహజంగానే ఏమవుతుంది అంటే హత్య చేస్తే హంతకుడు అవుతాడు, తాత్కాలికంగా పదవులు అయితే రావచ్చు. హత్య చేసిన వాళ్ళు ఎవరైనా హంతకుడు అవుతారు, ప్రోత్సహించిన వాళ్ళు కూడా హంతకులే అవుతారు. న్యాయస్థానం అదే చెప్తా ఉంది మనకి. హత్య చేసిన వాళ్ళకంటే కూడా దానికి ప్రోత్సహించిన వాళ్ళే ఎక్కువ శిక్షార్హులు అని చెప్పని న్యాయస్థానం మన చట్టం దానిలో పొందుపరిచి ఉంది. కాబట్టి ఆ చిన్న విషయాల్ని అంటే ఆ ప్రాంతంలో ఇది సహజం, వాళ్ళు శత్రువులను తొలగించడానికి ప్రయత్నిస్తారే తప్ప శత్రువు మీద రాజకీయంగానో మానసికంగానో పైచేయి సాధించి విజయం సాధించాలని వాళ్ళు కోరుకోరు. శత్రువుని తొలముట్టించాలనే కోరికలో మాత్రమే ఉంటారు వాళ్ళు.
ఓహో.
అందుకనే ఒకనాడు రతనాల సీమ, రాయలేని సీమ ఈరోజు రక్తపటేర్లు ప్రవహించే విధంగా చేసుకుంటూ వచ్చారు. దాన్ని అడ్డుకట్ట గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నగారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారు కానీ మొదలు పెడితే దాన్ని ఉక్కుపాదంతో మోపి chandrababu naidu గారు చాలా వరకు ఆపగలిగారు. ఇద్దరినీ కలిపి ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళిద్దరిని కలుపుకొని అక్కడ మంచి పనులు ఎలా చేయాలి, ప్రజలకు అవసరమైన పనులు ఏం చేయాలని చెప్పి చేయించడానికి శాయశక్తులా ప్రయత్నించారు, విజయం కూడా సాధించారు.
ఓకే.
మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత జడలు విప్పి వాళ్ళు ఏం చేయాలో చేస్తానే ఉన్నారు, చూశారు ప్రజలందరూ కూడా. ఇప్పుడు ఆమె జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది దీనికి, ఆయన అన్నదండలతోటే అవినాష్ రెడ్డికి కేంద్రం అంటే సిబిఐ వాళ్ళు అదుపులో తీసుకోలేదని చెప్పి నా అభియోగం మోపుతానే ఉంది.
సో గూగుల్ టేక్అవుట్లో చాలా స్పష్టంగా ఉంది సార్, ఏ టైంలో ఎవరు ఫోన్ చేశారు. అవినాష్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి ఫోన్ చేయటం తెల్లవారుజామున ఏ టైంలో, తర్వాత ఎవరైతే ఈ హత్యలో ప్రత్యక్షంగా భాగస్వాములు ఉన్నారో వాళ్ళకు ఫోన్ చేసిన విషయాలు అవన్నీ కూడా వాట్సాప్ చాటింగ్స్ ఇవన్నీ కూడా ప్రజెంటేషన్లో చూపించారు ఆమె. అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అరెస్టు దాకా వచ్చిన సిబిఐ అధికారులు కూడా వెనుదిరిగి వెళ్ళిన పరిస్థితి మనం చూసాం.
అవును,
ఇప్పుడు వైసీపీ అధికారంలో లేదు, ఇప్పుడైనా వేగవంతం అవుతుందా ఈ కేసు త్వరితగతిన తేల్చాలని చెప్పి సామాన్య ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటున్నారు సార్. అది ఇప్పుడైనా వేగవంతం అవుతుందా లేదా, ఆ ఛాయలో ఉన్నా కనిపిస్తున్నాయి లేదా?
నిస్సందేహంగా ఇప్పటికి కూడా అంటే చాలామందికి ఇబ్బంది కలిగితే కలిగించవచ్చేమో కానీ ఇప్పటికి కూడా అతన్ని కేంద్రంలో ఉన్న వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అది ఏ స్థాయిలో వాళ్ళు అనేది నేను వివరంగా చెప్పలేను, కానీ అంటే కొన్ని తెలిసినా కూడా మనం సాక్ష్యాధారాలు లేవు కాబట్టి చెప్పలేము. కానీ చాలా స్పష్టంగా ఇప్పటికీ వాళ్ళని కాపాడుతున్నారు. తన తన కాపాడుకోవడం కోసం, అవినాష్ రెడ్డిని కాపాడటం కోసం, ఈ అంశాన్ని వెలుగులో రానియకుండా తొక్కిపెట్టడం కోసం విచ్చలవిడిగా ధనాన్ని ఖర్చు పెడుతున్నారు. అందులో సందేహం ఏం లేదు.
ఓకే.
అది ఎంతాలు ఎన్ని రోజులు కొనసాగుతుందా అనే దానికి ఇదిమిద్దంగా చెప్పలేం, కానీ అంతిమంగా వాళ్ళ మీద ఇంకా వ్యతిరేకత రావడానికి మాత్రం నిస్సందేహంగా ఇదైతే దోహదపడతానే ఉంటుంది. మీరన్నట్టు ఇది ఎన్నో రోజులు పట్టాల్సిన అంశం కూడా కాదు. గూగుల్ టేక్అవుట్ వచ్చిన తర్వాత, జరుగుతున్న పరిణామాలన్నీ చూసిన తర్వాత, కర్నూలులో వాళ్ళు ఆడినటువంటి నాటకాన్ని చూసిన తర్వాత, సిబిఐ వాళ్ళు మూడు రోజులు అక్కడే ఉండి అదుపులో తీసుకోలేని రిక్తాస్తాలతో వెనక్కి వచ్చిన తర్వాత కూడా ఈరోజు ఇంకా మేనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. ఏడో ముద్దాయిని అదుపులో తీసుకున్నారు, ఎనిమిదో ముద్దాయిని వదిలేశారు. ఇద్దరి మీద అదే అభియోగాలు కదా, ఆ వెలుసుబాటు కనపడతానే ఉంది కదా, అవి చాలు కదా తిరిగి వాళ్ళని అదుపులో తీసుకోవడం కోసం, త్వరితగతిన విచారణ చేయడం కోసం. ప్రాథమిక విచారణ జరిగిన సందర్భంలో ఉన్న విచారణకు సంబంధించి సాక్ష్యాధారాలని పరిగణలో తీసుకోలేదు, విచారించిన అధికారుల యొక్క వాంగ్మూలాన్ని పరిగణలోకి తీసుకోలేదు. దాన్ని ప్రభుత్వం వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మార్చేశారు. వాళ్ళకు అనుకూలంగా ఏం చేయాలో చేయాలని చేశారు. కానీ ఆమె పోరాడి సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళేసి తనకి దీనితో జరుగుతున్నాయని వాళ్ళకి వివరించిన తర్వాత వాళ్ళు కలగజేసుకొని విచారణ ఇలా చేయండి అని చెప్పని సిబిఐ వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళు న్యాయస్థానాన్ని కూడా మార్చి తెలంగాణకు మార్చి విచారణ చేపడుతున్నారు. కాబట్టి ఎంతో కొంత పురోగతి అయితే సాధించింది. సహజంగా ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే దీంట్లో ఎంత రాజకీయ ప్రమేయం ఉన్నా కూడా సాక్ష్యాధారాలను సేకరించింది సిబిఐ.
ఓకే.
రామ్ సింగ్ గారు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, దాన్ని అయితే వివరంగా సేకరించింది. అందులో ఎలాంటి ధర్మ సందేహం అయితే ఏమి లేదు. వాళ్ళు విచారించిన దాంట్లో చాలామంది కూడా అవినాష్ రెడ్డి గారి పాత్రనే ప్రముఖంగా చూపించడం, అది హత్య అని చెప్పని చెప్పటం. రెండోది, వాళ్ళు బలంగా ఎక్కడ ఇరుక్కుపోయారు అంటే వాళ్ళ ఛానల్లో, ప్రసార మాధ్యమంలో, వాళ్ళ పత్రికల్లో పుంకాలు పుంకాలుగా వండి వార్చి మొట్టమొదట ఇది ఆమె వచ్చి పట్టించుకోనంత వరకు కూడా ఇది గుండెపోటని, రక్తపోవంతులని చెప్పని ప్రచారం చేసేసి లబ్ధి పొందారు.
ఇంకోటి chandrababu మీద నెట్టేశారు కదా సార్, నారాసుర రక్త చరిత్ర.
తర్వాత అది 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 విషయం తెలిసిన తర్వాత కదా నారాసుర రక్త చరిత్ర అని చెప్పని అక్కడ దొరికిపోయారు వాళ్ళు.
విషయాలన్నీ అక్కడ దొరికిపోయాయి. ఆ దొరికిపోయారు కాబట్టి ఈరోజు కక్కలేక మింగలేక ఉన్నారు. అధికారం కోల్పోవడం కూడా వాళ్ళకి పెద్ద ఇబ్బంది,
ఈ హత్యలో అవినాష్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి చెప్తే, నువ్వు ఆ పిల్లోని టార్గెట్ చేస్తే బీజేపీలోకి పోతాడమ్మా అని చెప్పేసి అన్నాడట ఆయన.
ఇబ్బందులు ఎదుర్కొంటారని కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పని ఆమె చెబుతుంది కదా. అన్నిటికీ తెగించి ఆమె పోరాటం చేసింది. సహజంగా కూడా ఆమె అన్నమాట ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను కూడా గొడ్డలు తీసుకెళ్ళి నరికేయచ్చు, అది కాదు కదా, నేను ఈ సీమలోని పుట్టిన బిడ్డనే, కానీ నా తండ్రిని హత్య ఎవరు చేశారు ప్రపంచానికి తెలియాలి, వాళ్ళకి శిక్షలు వేయించాలని చెప్పి పట్టుదలతోటి ముందుకెళ్తా ఉంది. అది కాదా మనం అభినందించాల్సింది.
అవును.
కంటికి కన్ను పంటికి పన్ను కాదు కదా ఇక్కడ, రక్తానికి రక్తం అని చెప్పని మనం మాట్లాడుకుంటే సరిపోతుంది తప్ప దానివల్ల ప్రయోజనం ఏంటో చూస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఆమె ఎన్నుకున్న పందా మంచిది, ఆమె పోరాటాన్ని మనం అభినందించాలి. దీనికి సంబంధించి ఆమె చేస్తున్న దానికి మన వంతు పోరాటానికి మద్దతు తెలపాల తెలపడంలో తప్పైతే ఏమీ లేదు.
పర్టికులర్గా ఈ కేసుకు సంబంధించి సార్, ముఖ్యమంత్రి chandrababu naidu గారు అసెంబ్లీలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడారు.
చాలా స్పష్టంగా చెప్పాడు, ఎవరిని వదిలిపెట్టం, కారకులు ఎవరైనా వాళ్ళని అదుపులో తీసుకుంటాం, గతంలో మేము చేసిన దాన్ని వాళ్ళు తొక్కిపెట్టారు, అవన్నీ తిరిగి మేము సిబిఐ వాళ్ళకి అందజేస్తాం, త్వరితగతిన వివేకానంద రెడ్డి గారి హంతకులకి శిక్ష పడేలా చేస్తామని చెప్పని
అవును అవును, ఆయన అసెంబ్లీలో who killed బాబాయ్ దీన్ని తేలుస్తాం మేము అని చెప్పారు.
అవును తెలుస్తానన్నారు.
కాబట్టి కేంద్రంతో మాట్లాడైనా సరే దీన్ని ఓకే
నిస్సందేహంగా ముందుకెళ్తారు. కాకపోతే కొంతమంది ఇంకా ప్రబంధకం అడ్డుపడ్డారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించే దాంట్లో కొంచెం కటువుగా కేంద్రంతో ఉండకుండా సామరస్యంగా ముందుకెళ్లే భావనలో chandrababu naidu గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రయోజనాలు కేంద్ర ప్రయోజనాలు కేంద్రానికి ఉంటాయి. ఇప్పుడైతే అవసరం కూడా లేదు, రాజ్యసభలో వాళ్ళ వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి అప్పుడు ఉభయ కుశలోపరిలాగా వాళ్ళ వ్యవహారం నడిచిపోయింది. ఇప్పుడు అవసరం కూడా లేదు కాబట్టి వీళ్ళు తీసుకునే చర్యలు
ఇప్పుడు నెక్స్ట్ కొత్త సంవత్సరం వరకైనా ఏమన్నా కదలిక వస్తుందంటారు ఈ కేసులో?
నిస్సందేహంగా సాగాలి. అందుకంటే ఇంకా ఆలస్యం చేస్తే వాళ్ళకే ప్రమాదం, కేంద్ర పెద్దలకే ప్రమాదం.
చూద్దాం సార్.
సిబిఐ వాళ్ళ మీద ఇప్పటికే చాలా అభండాలు ఎదుర్కొంటున్నారు కాబట్టి
సిబిఐ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చెప్తా ఉంటారు కదా, పంజరంలో చిలక సిబిఐ.
పంజరంలో చిలక కాదు, అధికారుల పైన ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చేతిలో ఆట బొమ్మ.
ఓకే, చూద్దాం సార్, ఇకనైనా వాస్తవాలు వెలుగులోకి రావాలి. ఎవరైతే తప్పు చేశారో ఆ నిందితులకి దోషులుగా తేల్చి శిక్ష పడాలని కోరుకుందాం. Thank you very much sir.
Thank you.